హాస్యానందం అభిమానులకు, ఆప్తులకు, హాస్యప్రియులకు, సన్నిహితులకు హాస్యాభివందనాలు. కార్టూనిస్టు మిత్రులకు తెలుగు కార్టూనిస్టుల దినోత్సవ శుభాకాంక్షలు. తొలి తెలుగు కార్టూనిస్టు శ్రీతలిశెట్టి రామారావు జన్మదినాన్ని మే 20 పురస్కరించుకుని హాస్యానందం తెలుగు కార్టూనిస్టుల దినోత్సవం వైభవంగా నిర్వహిస్తోంది. ఇప్పుడు 14వ సంవత్సరం ఈ సంబరం జరుపుకోబోతోంది.
ఒక 100, ఒక 1000 కార్టూన్లు వేస్తే అటువంటి సినిమా తయారవుతుంది. మేము మద్రాసు ఉన్నప్పుడు సింగీతం శ్రీనివాసరావు గారిని రెగ్యులర్గా కలిసేవాళ్ళం. రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన మేడం అనే సినిమా తీశారు. మిసెస్ డౌట్ ఫైర్ అనే సినిమాని తెలుగులోకి చేశారు ఆయన. అందులో రాజేంద్ర ప్రసాద్ గారు అద్భుతమైన కామెడీ రోల్, ఆడవేషం వేస్తాడు. రాజేంద్ర ప్రసాద్ గారి ఇంటికి వెళ్ళేవాడు. ఇప్పుడు గుర్తు చేస్తున్నాడు అది. కానీ మీ ఎమ్మట ఒక సూర్యప్రకాష్ ఒక మిత్రుడు ఉండేవాడు కదా అని, ఆయన చెన్నైలో ఉన్నాడు. నేను ఇండియా టుడేలో 25 ఏళ్ళు పనిచేశాను. మధ్య మధ్యలో బాపు గారిని లేకపోతే సినిమా వాళ్ళని కలవడం సహజంగా జరుగుతుంది. తర్వాత భరణి గారు కూడా మొన్న ఈ మధ్య మాకు గోపన్పల్లి జర్నలిస్ట్ కాలనీకి వచ్చారు. ఆయన మిథునం మీద చాలా విషయాలు మాట్లాడారు. అక్కడ గౌరీశంకర్ అని ఇక్కడ దక్కన్ క్రానికల్ బ్యూరో చీఫ్, భరణి గారి క్లాస్మేట్, అట్లా ఆ పరిచయం ఉంది. అయితే వాళ్ళతోటి ఇట్లా ఫిజికల్గా పరిచయాల కంటే వాళ్ళ సినిమాలతోటి మనకు మంచి పరిచయం ఉంటుంది. మనం ఎట్లా కార్టూన్లు గీస్తామో వాళ్ళు అటువంటి అద్భుతమైన సినిమాలు తీశారు. రాజేంద్ర ప్రసాద్ గారి ఆనా పెళ్ళంట కానీ, లేకపోతే లేడీస్ టైలర్ కానీ, తర్వాత ఈయన భరణి గారి
సంస్కృతంలో కర్త కారయిత చైవ ప్రేరకస్య అనుమోదక సుకృత దుఃకృత చైవ చత్వార సమభాగిన అంటారు. నలుగురు పార్ట్నర్స్ ఉంటారు ఏదైనా చేయడంలో. రాము గారు వెనక నుండి ఎంతో మంది దీనికి సహకారం అందిస్తున్నారు. అందులో కేవి రమణాచార్య గారు ముఖ్యులు. కేవి అంటే నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను కల్పవృక్షం అని కేవి అంటే. వారు మన ఆన్లైన్లో చూస్తున్నారు కార్యక్రమాన్ని, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మొదటి బహుమతి శ్రీ బాచీ గారికి ఇస్తున్నటువంటి కార్టూన్ మిత్ర. అసలు ఈ కార్టూన్ మిత్ర కాన్సెప్ట్ ఏంటో ఒకసారి రాము గారు మీరు వివరించాక బాచీ గారికి అవార్డుని ఇస్తాం.
కార్టూన్ మిత్ర హాస్యరంగం వేదికగా కార్టూనిస్టులు ప్రోత్సహించే కార్టూనిస్టులకి కార్టూనిస్టులకు ఈ అవార్డు ఇవ్వడం గత సంవత్సరం నుంచి మొదలెట్టాం. గత సంవత్సరం కేవీబీ సత్యనారాయణ గారు గత 10 ఏళ్లుగా హాస్యానందంలో ఒక కార్టూన్కి 1000 రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఆయనకు అవార్డు ఇచ్చాం. ఈ సంవత్సరం బాచీ గారు ప్రతి సంవత్సరం ఆగస్టున ఒక కార్టూన్ పోటీ పెట్టి 25,000 రూపాయల బహుమతులు ఇస్తున్నారు. ఇది గత 8 సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. ఇంకా ఒక స్కీమ్ కామేష్ గారు.
సో ఏది ఏమన్నా కామెడీలోనే బతుకుతున్నాం. కామెడీని హీరోని చేసిన నేను మీ ముందున్న ఇవాళకి చప్పట్లు. అది చిన్న విషయం కాదు. వస్తున్నాం ఆ పాయింట్. మన భావాన్ని, మనం చెప్పదలుచుకున్న భావాన్ని వ్యంగ్యంగా కనబడుతున్నాను అందరికీ. ఇది లక్కీగా కింద పెట్టలేదు. ఓ ఇంతమంది జనాలు లేకుండా క్రీమ్ మాత్రమే ఉన్నారు. సంతోషం. నాకు మా గ్లిమ్ గారికి ఒక్కడికే తెలుసు నా గురించి. అంటే బాపు రమణ గారి సెట్లో షూటింగ్లో పనిచేస్తున్నప్పుడు ఎలా ఉండేవాడినో ఆయనకు ఒక్కడికి తెలుసు ఇక్కడ. అంటే భరణికి తెలియదు కాదు, భరణి నేను ఒకటే ఆల్మోస్ట్. సో తెలుసు కదా సార్ మీకు ఎలా ఉండేవాడిని. గట్టిగా ఒప్పుకోండి, కనపట్ల. ఏమండి, అలాంటి కార్టూన్ ప్రపంచంలో కార్టూన్ మామూలు కాదండి. కార్టూన్ అంటే అదే
ప్రఖ్యాత కార్టూనిస్ట్ శ్రీ జయదేవ్ గారి అకాడమీ, జయదేవ్ రాజలక్ష్మి కార్టూన్ అకాడమీ వారు ప్రతి సంవత్సరం కూడా విడుదల చేసే పుస్తక ఆవిష్కరణ రామశేషు గారు.
నెక్స్ట్ నమస్తే కింద ఇస్తాను.
రెండో పుస్తకం ఏది? ఇంకొక పుస్తకం కూడా ఉంది డాక్టర్ గారు. జయదాస్ కార్టూన్ పుస్తకం. జయదాస్ గారు మీరు కూడా వేదిక మీదకి రండి.
స్టేజ్ మంచి మైకు, రచయిత, నటుడు, దర్శకుడు, అంతేనా ఇంకేమన్నా ఏదో ఉంటే చెప్పు గవ్వ.
ఇవాళ నాకు ఎంత ఆనందంగా ఉంది అని అంటే, మీ అందరి ముందు ఇవాళ నేను 5 లక్షల మంది ముందు కూడా మాట్లాడిన మనిషిగా ఇవాళ మీ ముందు మాట్లాడటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జనం ఉండటం, జనం తీసుకురావడం, జనం ఎందుకు రావడం, ఇలాంటి అనేక రకాల కారణాలు ఇక్కడ ఉన్న మేధావులు మీరందరూ కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఇవాళ ఉన్నది మాత్రం నేను మాత్రమే ఇక్కడ. బాబు నువ్వు ఫోటో తీసి పక్కన అవుట్, మీరు కూడా పక్కన పక్కన ప్లీజ్ ప్లీజ్.
ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఒక్కటి కూడా ప్రతి పని కూడా ఆయనే చేస్తారు.